మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. ఆనం రామనారాయణ రెడ్డి సార్ గుర్తుపెట్టుకుని అడిగే వరకు బీసీ మహిళల రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు గురించి మర్చిపోయిన అధికారులు. ఆత్మకూరులో రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు నిర్లక్ష్యంపై గత పాలకుల నిర్లక్ష్యమా లేదా అధికారుల అలసత్వమా? దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో ఆత్మకూరులో బీసీ వెల్ఫేర్ బాలికల రెసిడెన్షియల్ హాస్టల్ ఏర్పాటుకు అధికారుల సన్నాహం. 2018లో ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలో బాలికల బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు కొరకు మంజూరు చేయించగా, అప్పటి నుండి ఇప్పటి వరకు దాన్ని ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రారంభించకుండా అలాగే వదిలేయడంతో ఇటీవల మళ్లీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరులో ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా రావడంతో ఈ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు గురించి అడిగి తెలుసుకుని వెంటనే ప్రారంభించామని బీసీ వెల్ఫేర్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో నేడు జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి వై వెంకటయ్య స్థానిక అధికారులతో కలిసి ఆత్మకూరు పట్టణంలో బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు చేసేందుకు అనువైన భవనం కోసం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వ మరియు ప్రైవేటు భవనాలను పరిశీలించారు. ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో ఆత్మకూరు నియోజకవర్గంలో బీసీ వెల్ఫేర్ బాలికల రెసిడెన్షియల్ హాస్టల్ ప్రారంభానికి సిద్ధం చేస్తున్నట్లు, దానికి అనువైన భవనం కోసం తాము పరిశీలిస్తున్నట్లు జిల్లా అధికారి వై వెంకటయ్య తెలిపారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు మంజూరు చేసిన రెసిడెన్షియల్ పాఠశాల ఇన్ని రోజులు ఆత్మకూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేయకుండా ఉండడంపై ప్రజలు అసహనం వ్యక్తపరిచారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు తమకు ఎమ్మెల్యేగా, మంత్రిగా వచ్చి తాను మంజూరు చేసిన బీసీ రెసిడెన్షియల్ పాఠశాలను నియోజకవర్గంలో ప్రారంభించేందుకు సిద్ధం చేయడం ఎంతో సంతోషంగా ఉందని స్థానికులు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ సంక్షేమ శాఖ అధికారిని ఎం శ్రీదేవి, రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి, ఇతర సిబ్బంది హాజరయ్యారు.
Why Venkataiah, district BC welfare officer, నెల్లూరులో నుంచి ఇక్కడికి కలెక్టర్ గారి అనుమతితో ఆత్మకూరు రావడం జరిగింది. ఆత్మకూరులో 2018లో బీసీ స్కూల్ శాంక్షన్ చేసినారు. ఇంకా ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ ఇక్కడ అద్దె భవనం దొరక్క దాదాపు 2 సంవత్సరాల నుండి కూడా తిరుగుతున్నాం మేము కూడా. గత ప్రభుత్వంలో కూడా మా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్, తర్వాత కన్వీనర్ గారు కూడా తిరిగారు. ఎక్కడ దొరక గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఒక కరటంపాడులో బిల్డింగ్ ఉంది, రెసిడెన్షియల్ స్కూల్ మూసేసిన దాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వ ఆమోదంతో దాన్ని రిపేర్లు కావాల్సిన కూడా ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారి ద్వారా బీసీ స్కూల్ శాంక్షన్ మార్పు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ బిల్డింగ్లో చాలా ఇంకా ఇబ్బంది పరిస్థితి అది. అందుకోసం మళ్ళీ తిరిగి ప్రభుత్వం వారు జిల్లా కలెక్టర్ గారి అనుమతితో వేరే ఆత్మకూరు డివిజన్ సంబంధించి ఎక్కడ అద్దె భవనం ఉన్నా ప్రభుత్వ భవనాలు కూడా వెరిఫై చేసి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. కాబట్టి నాతో పాటు అసిస్టెంట్ బీసీ ఆఫీసర్తో పాటు విజయలక్ష్మి ప్రిన్సిపాల్తో, తర్వాత ఆర్డీఓ గారి సమక్షంలో నేను మనకు సోమశిల ఇరిగేషన్ క్వార్టర్స్ ఉన్నది అవి కూడా చూడడం జరిగింది. గవర్నమెంట్ అది అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కూడా చూడడం జరిగింది.
ట్రైబల్ వెల్ఫేర్ బాయ్స్ స్కూల్ కూడా సోమశిలలో ఇంత గతంలో ఏర్పాటు చేసిన ఆ బిల్డింగ్ కూడా పరిశీలన చేసినాం. తర్వాత ఆత్మకూరులో కూడా నుండి పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర ప్రభుత్వ భవనాలు కూడా అవకాశం ఉన్నాయేమో అనే దానికి స్టేజ్ స్కూల్ కోసమని అవి కూడా భవనాలు పరిశీలించడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకుని కూలంకషంగా జిల్లా కలెక్టర్ గారి అనుమతితో చర్చించి మినిస్టర్ గారి ఆమోదంతో త్వరలో బీసీ రిజిస్టర్ స్కూల్ ఓపెన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తమరికి తెలియజేస్తాం. 5, 6, 7, 8 4 తరగతులు ఇమీడియట్గా ఈ సంవత్సరమే ప్రారంభించడానికి ప్రభుత్వ అనుమతి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి విద్యార్థులు తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సంక్షేమ శాఖ తరపున అందరినీ కోరుతున్నాం. స్టాఫ్ అంతా కూడా గెస్ట్ టీచర్స్ అవన్నీ కూడా అలర్ట్ చేస్తారు. అది త్వరలో అవి కూడా ఆ కార్యక్రమాన్ని కూడా ఈ బిల్డింగ్ ఫిక్స్ అయిన తర్వాత, ఆమోదముద్ర అయిన తర్వాత తదుపరి క్లాసెస్ టీచర్స్ తర్వాత స్టాఫ్ వంట మనుషులు కూడా తీసుకునేదానికి అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకునేదానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది.